Senior retired police officer Reddanna ఘోరంగా ఆ డెడ్ బాడీని దాచాలనే ప్రయత్నంలో చేయకూడని విధంగా దాన్ని చేస్తున్నారు సార్.
ఒకటి ముఖ్యంగా స్మార్ట్ ఫోన్, ఇదొక కారణం. అయ్యా చంపుతాం, ఓకే చంపేద్దాం, డిసైడెడ్. చంపిన తర్వాత ఇప్పుడు పిల్లలంతా నార్కోటిక్ డ్రగ్స్కి అలవాటు పడుతున్నారని మొత్తుకుంటున్నారు కదా, దానికి కారణం ఎవరు?
సార్, పెహల్గామ్ అటాక్ని చాలామంది భద్రతా వైఫల్యం కింద సంబోధిస్తున్నారు.
మనుషులు టూరిస్టుల పైన టార్గెట్ చేసి చంపిందా? లేదు కదా. ఇది మొదటిసారి.
ఎందుకు భారతదేశం అంటే చైనాకు అంత ఇది కోపం?
మన దగ్గర ప్రపంచంలో ఎవరి దగ్గర లేని శ్రామిక శక్తి ఉంది మన దగ్గర, ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ ఉంది.
మన భారతదేశ పోలీస్ వ్యవస్థలు ఇంకా మంచి మార్పులు రావాల్సి ఉన్నాయంటారా?
జనాభా ప్రాతిపదికన తీసుకుంటే ఇప్పుడున్న పోలీసుల సంఖ్య ఇంకా రెండింతలు పెంచాలి. మామూలు పౌరుడికి ఏమేమి శిక్షలు పడతాయో ఆ ఎంపీకి అదే శిక్ష పడాలి, ఎమ్మెల్యేకి అదే శిక్ష పడాలి, మినిస్టర్ అయినా అదే. పొలిటికల్ లీడర్స్ కూడా ఏమనుకుంటారంటే మేమే మహారాజులము, మేము చెప్పిందే వేదము, మేము మాట్లాడిందే అదే అనుకుంటున్నారు. కానీ
పోలీస్ వ్యవస్థలో పై అధికారులు కింద ఉద్యోగస్తుల్ని ఇంటి పనులకు కూడా వాడుకుంటారు, టార్చర్ పెడతారు అంటారు, అది నిజమేనంటారా?
అదంతా ఆర్డర్లీ వ్యవస్థ ఉండేది, ఇప్పుడు లేదు, ఓ ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది.
అలాంటి పోలీసులు ఆత్మహత్య చేసుకుంటున్నారు సార్.
అరే రైట్, నేను తప్పు చేయలేదు కదా, చేయనంత మాత్రాన దానికి తప్పు చేసినారని ఎవరు అంటే దానికి నేనెందుకు బలి కావాలి?
రాజకీయ ఒత్తిళ్ల కారణం చేత పోలీసులు తమ పనిని సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు అంటున్నారు కదా.
చాలా నిజమే ఉంది. రాజకీయ ఒత్తిళ్ళు ఉన్న చాలా ఉన్నాయి. సమాజంలో ఎంతమంది చెడ్డవాళ్ళు ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్లోనూ ఉంటారు, అడ్వకేట్లోనూ ఉంటారు, జ్యుడిషియరీలోనూ ఉంటారు, అదేవిధంగా పొలిటీషియన్స్ ఇంకొంచెం ఎక్కువ ఉంటారు.
నయీం లాంటి గ్యాంగ్స్టర్ని పెంచి పోషించడంలో కూడా పోలీసుల హస్తం ఉందని ఆ మధ్య విమర్శలు వచ్చినాయి సార్.
ఈ గ్యాంగ్ లీడర్ ఎవరు, వాళ్ళు ఎంతమందిని రిక్రూట్ చేసినాడు, వాడు ఎన్ని మర్డర్లు చేసినాడు, వాడు హైట్ అవుట్స్ ఏమనేది ఎవరికి తెలుస్తుంది? దాంట్లో నుంచి బయటకు వచ్చిన వాడికి తెలుస్తుంది.
బూటకపు ఎన్కౌంటర్స్.
కొన్ని సందర్భాల్లో వాళ్ళు చుట్టుముట్టి చంపినారు, వాళ్ళు చుట్టుముడితే చేతులు ఎత్తినా కూడా చంపినారంటారు. మరి వాళ్ళు చంపేటప్పుడు లేదా ఈ దమన నీతి?
చాలా మంది రాజకీయ నాయకులు భారతదేశంలో జైలు జీవితాన్ని అనుభవించిన తర్వాత పదవులు అలంకరించడం జరుగుతుంది.
సో జైలుకి పోయి వచ్చిన వాళ్ళంతా చెడ్డవాళ్ళు కాదు, బయట ఉన్నోళ్ళంతా మంచోళ్ళు కాదు.
థర్డ్ డిగ్రీ గురించి చాలా మంది మాట్లాడుతున్నారు.
డెఫినెట్గా థర్డ్ డిగ్రీ ఉపయోగించడం చట్ట విరుద్ధమే, అయినా తప్పదు, కొన్ని సందర్భాల్లో చేయాల్సి వస్తుంది.
ఒక పాస్టర్ చనిపోవడం జరిగింది. దానికి పోలీస్ శాఖ మొత్తం కూడా నాలుగు వందల సీసీ కెమెరాలను ఎంక్వైరీ చేసి
ఖండించాలనుకున్న వాళ్ళ సంఖ్య కూడా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే దాని ద్వారా వాళ్ళు లాభం పొందుతారు. స్వతంత్రంగా మాట్లాడే హక్కు ఇచ్చింది కాబట్టి ఏదో ఒకటి మాట్లాడతారు, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడతారు.